గ్యారంటీ లోపల ఆడబిడ్డలందరూ ఇక్కడ నుంచి ప్రతి పుణ్యక్షేత్రాలకు కానీ, పెళ్లిళ్లకు, పేరంటాలకు, ఆడబిడ్డలకి ఎక్కడికి పండుగ పబ్బాలైనా పోయేందుకు వీలు కల్పించేందుకు మనకు ఉచిత బస్సు ప్రయాణం అనేది తీసుకొచ్చింది. మహిళలంతా ఉచితంగా రాష్ట్రమంతటా ప్రయాణిస్తున్నారు. అలాగే 200 యూనిట్ల వరకు కరెంటు కాల్చుకుంటే ఉచితంగా కరెంటునిస్తుంది ప్రభుత్వం. 200 యూనిట్లు అంటే దాదాపుగా మనము ఫ్యాన్లు వాడుకోవచ్చు, కూలర్ వాడుకోవచ్చు, ఇంట్లోపల బోరు ఉంటే బోరు వాడుకోవచ్చు. అన్ని అంటే 200 యూనిట్లు అనేది పల్లె నుంచి పట్టణాల వరకు ఎవరైనా కానీ 200 యూనిట్ల వరకు కరెంటు కాల్చుకుంటే ఉచితంగా కరెంటును అందిస్తుంది. అలాగే మహిళలందరి కోసం 500కే సబ్సిడీ సిలిండర్ ఇస్తుంది. అంటే ఈ సిలిండరు ఇవ్వడం వల్ల ఏమైతుందంటే ఇంతకు ముందు 1500, 1600 ఉండే, ఇప్పుడు 500 రూపాయలకు సిలిండర్ ఇచ్చి మహిళల కోసం ఆలోచించి, పేదల కోసం ఆలోచించి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే వడ్డీ లేని రుణాలు మహిళా సంఘాలకు 1,00,000 రూపాయల వరకు రుణం ఇచ్చి, వాళ్ళకు వడ్డీ లేని రుణం ఇచ్చి వాళ్ళు మళ్ళీ ఆ రుణాన్ని వడ్డీ లేకుండా కట్టుకొని, అంటే మనకి ఏదైనా అవసరానికి వాడుకొని ఆ డబ్బుల్ని ఏదైనా షాపు లేకపోతే దేనికైనా ఉపయోగించుకొని మళ్ళీ వడ్డీ లేని రుణం మన ప్రభుత్వానికి కట్టే విధంగా మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు 1,00,000 రూపాయలు ఇస్తుంది. అలాగే గల్ఫ్ బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఉపాధి కోసం గల్ఫ్ బాట బట్టి ఏజెంట్ చేతిలో మోసపోయిన వాళ్ళు, అక్కడ పని దొరకక, తిండి లేక, తిప్పలు లేక జైలు జీవితం గడిపి ఇంటికి వచ్చి ఏం చేయాలో తెలియక అప్పుల పాలై జీవితం చిన్నాభిన్నమైన కుటుంబాలు ఏవైతున్నాయో, పేదరికంలో మగ్గిపోతున్న కుటుంబాలు ఏవైతున్నాయో వాళ్ళందరి కోసం ఆలోచించి ప్రభుత్వం గల్ఫ్ బాధిత కుటుంబాలు ఏవైతున్నాయో వాళ్ళందరికీ 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తానని మొన్ననే ప్రకటించింది ప్రభుత్వం. గల్ఫ్ బాధిత కుటుంబాల లోపల ఎంతో కొంత వెలుగు రావాలి, వాళ్ళ జీవితాల లోపల మార్పు రావాలి, వాళ్ళు కూడా గొప్పగా బతకాలి. అంటే ఉపాధి నిమిత్తం ఎంతో కొంత సంపాదిస్తానని చెప్పి అక్కడికి వెళ్ళి అక్కడ పని దొరకక జీవితం చిన్నాభిన్నమైన కుటుంబాల లోపల వెలుగు నింపడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే ప్రజలందరి కోసం, రైతన్నల కోసం రైతు రుణమాఫీ 1,00,000 రూపాయల వరకు ఇప్పటి వరకు రుణమాఫీ చేసింది. ఇంకా 2 లక్షల వరకు కూడా రుణమాఫీ చేస్తుంది. ఎలాగంటే మనం రుణం తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు వడ్డీ అనేది మనం బ్యాంక్ వాళ్ళకి కడితే 2 లక్షల వరకు కూడా రుణమాఫీ చేస్తుంది. ఇవన్నీ ప్రజల కోసం ఆలోచించి, ప్రజల కోసం, ప్రజలకు చేరువ కావాలి, ప్రజల లోపల ఎంతో కొంత మార్పు రావాలి, వాళ్ళందరూ సంతోషంగా ఉండాలి, పేదల బతుకులు మారాలనే ఉద్దేశంతో ఇవన్నీ పథకాలన్నీ తీసుకొచ్చింది. అలాగే ఇప్పటి వరకు ప్రభుత్వం నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, పిల్లలు బీఈడీలు చేసి మనకు పీజీలు చేసిన వాళ్ళు, ప్రైవేట్ కంపెనీలు అక్కడిక్కడ పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాదాపుగా నిరుద్యోగ సమస్య తీర్చాలనే ఉద్దేశంతో ఏడాది కాలం లోపల ఇప్పటి వరకు 50,000 ఉద్యోగాలు ఇచ్చింది. ఇంకా 1,00,000 ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రణాళిక సిద్ధం చేస్తుంది. నిరుద్యోగ సమస్య తీర్చాలనే అడుగులు ముందుకేస్తుంది ప్రభుత్వం. అలాగే ఆటపాటల లోపల ఉత్తమ ప్రతిభ కనబర్చి రాష్ట్ర స్థాయి లోపల బహుమతులు తీసుకొని కూడా ప్రోత్సాహం కరువై ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను గుర్తించి వాళ్ళను జాతీయ అంతర్జాతీయ స్థాయి లోపల గొప్పగా తీర్చిదిద్దే విధంగా వాళ్ళందరి కోసం క్రీడా యూనివర్సిటీ కూడా నెలకొల్పి వాళ్ళంటి పిల్లల్ని కూడా ఉత్సాహవంతులుగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇవన్నీ ప్రజల కోసం, ప్రజలు బాగుండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలు ఇంకా ముందు ముందు కూడా గొప్ప గొప్ప పథకాలు తీసుకొస్తుంది. ఏడాది కాలం లోపల ఇవన్నీ ప్రజలకు చేరువైనాయి, ప్రజలకు చేరువయ్యే విధంగా అడుగులు ముందుకేస్తుంది ప్రభుత్వం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడానికి మా అందరికీ సహకరిస్తున్న గ్రామ పంచాయతీ సిబ్బందికి, ఎంపీఓ గారికి, ఎంపీడీఓ గారికి మరియు మీ అందరికీ వింటున్న మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఈ సందర్భంగా చెల్లెగలం లోపల ఒక మంచి పాట విందాం.
ఇది ప్రగతి పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన. పల్లెలను అర్హులైన పేదలకు పథకాలనిచ్చి ఆరు గ్యారంటీలను అందరికీ పంచి, ఆరు గ్యారంటీలను అందరికీ పంచి, ఆరు గ్యారంటీలను అందరికీ పంచి, నిరుపేదల గడపలకు వెలుగునే తెచ్చి, నీడనిచ్చి తోడుంటని చేయిని అందించి, నీడనిచ్చి తోడుంటని చేయిని అందించి, నీడనిచ్చి తోడుంటని చేయిని అందించి, ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన. మహాలక్ష్మి పథకంతో మహాభాగ్యులే, గృహజ్యోతి పథకంతో బతుకు మారులే. ఇందిరమ్మ రాజ్యంలో కలలు తీరులే, ఇది వరకు చూడని పరిపాలన ఇదిలే. ఇది వరకు చూడని పరిపాలన ఇదిలే, ఇది వరకు చూడని పరిపాలన ఇదిలే. ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, ప్రజలను అభివృద్ధిలో నడిపే పాలన. పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన. రుణమాఫీతో రైతన్నల రంది తీరనే, రైతు భరోసా రైతు రాత మారులే. రైతు భరోసా రైతు రాత మారలే, రైతు భరోసా రైతు రాత మారలే. ఆడబిడ్డలందరికీ అండ దొరికెనే, ఆర్టీసీలో ప్రయాణంతో పని మురిసెనే.
చేరువైన పాలన గురించి చెల్లె అద్భుతంగా పాడింది. ఇంకా ప్రజలకు ఏ విధమైన పథకాలు అవసరం అనే విధంగా కార్యాచరణ చేస్తుంది. అందులో భాగంగానే మీ అందరి కోసం సమగ్ర కులగణన సర్వే, సమగ్ర కుటుంబ సర్వేని చేపట్టింది ప్రభుత్వం. ఇందులోపల ఖచ్చితంగా మనం అధికారులు మన ఇంటికి వచ్చినప్పుడు మనం అందరూ వాళ్ళకు సహకరించాలి. ఈ సర్వే వలన ఏమైతుందంటే ప్రభుత్వం నుంచి మనకి ఏమైనా లబ్ధి చేకూరుతుందా, ప్రభుత్వం నుంచి ప్రభుత్వ పథకాలు వస్తున్నాయా, మన పిల్లలకి ఏదైనా రిజర్వేషన్ లభించిందా, అలాగే మనకు ఆధార్ కార్డు ఉందా లేదా, మనకు బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా, మనకు ఇంటి లోపల టీవీ ఉందా, అంటే ఇవన్నీ ఎందుకు అడుగుతుంది ప్రభుత్వం? మనకు బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా ఎందుకు అడుగుతుందంటే ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధి ఏదైతే ఉందో వీళ్ళకి ఏది అవసరం అనే విషయాన్ని గ్రహించడానికే సమగ్ర కులగణన సర్వే. అంటే మన కులం లోపల ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ సర్వే చేపట్టడం వల్ల పేదలకు ఎంతో కొంత న్యాయం జరుగుతుంది. అంటే మనకు ఎంత పేదరికం లోపల ఉన్నాం, ఎంత దీనస్థితిలో ఉన్నాం అనే విషయం అందులోపల మనకు ఖచ్చితంగా ప్రస్ఫుటంగా తెలుస్తుంది. ప్రభుత్వం నుంచి ఉచిత కరెంట్ వస్తుందా అని అడుగుతారు, సబ్సిడీ సిలిండర్ వస్తుందా అని అడుగుతారు. ఇవన్నీ అడిగినప్పుడు ఖచ్చితంగా మనం వివరాలను తెలియజేయాలి, అధికారులకు సహకరించాలి. అలాగే ఇదే ఆధునిక సైబర్ నేరగాళ్ళు ఏం చేస్తారంటే ఫోన్లల్లో ఫోన్లు చేసి మేము సమగ్ర కుటుంబ సర్వే గురించి మాట్లాడుతున్నాం, మీ ఆధార్ కార్డు చెప్పుల్లి, మీ ఫోన్ నంబర్ చెప్పు, మీ అదేంది మీకు బ్యాంక్ ఖాతా ఉందా, ఎక్కడ ఉంది, బ్యాంక్ నంబర్ చెప్పుల్లి, ఇవన్నీ డీటెయిల్స్ అడుగుతారు. దయచేసి అట్లాంటి వాట్లకు సమాధానాలు చెప్పొద్దు. వాళ్ళు అలాంటి వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తే మాత్రం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి. సమగ్ర కులగణన సర్వే గురించి అధికారులు మాత్రమే మన వివరాలు తెలియజేయాలి, వేరే వాళ్ళకి ఎవరికి కూడా చెప్పొద్దు దయచేసి. ఇవన్నీ చేయడం వల్ల ఏమైందంటే రేపు నువ్వు ప్రభుత్వం నుంచి ఏదైనా లబ్ధి కానీ, రేపు ప్రభుత్వం నుంచి ప్రవేశపెట్టిన పథకాలు ఏమైనా ఉన్నా కానీ మనకు రావడానికి వీలుంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. దీన్ని ఉద్దేశించి మిత్రుడు ఒక మంచి పాట విందాం.
పరుగులు తీస్తున్నదో ప్రజల వద్దకే ప్రభుత్వం వచ్చి సేవలు చేస్తున్నదో, సామాజిక న్యాయముకై వడివడిగా అడుగేసెనో, అమరుల ఆశయాలు నెరవేర్చ కదిలెనో, నెరవేర్చ కదిలెనో. వచ్చిందోయ్ వచ్చింది ప్రజాపాలన, వచ్చిందోయ్ వచ్చిందోయ్ వచ్చింది ప్రజాపాలన, వచ్చింది వచ్చిందోయ్ వచ్చింది ప్రజాపాలన వచ్చిందో, వచ్చిందో, వచ్చింది ప్రజాపాలన వచ్చిందో, తెస్తుందో తెస్తుంది మన పల్లెకు వెలుగులు తెస్తుందో, తెస్తుందో తెస్తుంది మన పల్లెకు వెలుగులు తెస్తుందో, వచ్చిందో వచ్చింది ప్రజాపాలన వచ్చింది, తెస్తుందో తెస్తుంది వెలుగులు తెస్తుంది, వస్తుందో వచ్చింది మన ప్రజాపాలన వచ్చింది, తెస్తుందో తెస్తుంది పల్లెకు వెలుగులు తెస్తుందో, వచ్చిందో వచ్చింది ప్రజాపాలన వచ్చిందో, వచ్చిందో వచ్చింది ప్రజాపాలన వచ్చింది. పోరుల ఒరిగిన అమరవీరుల త్యాగాలను నెమరేసుకొని, పోరుల ఒరిగిన అమరవీరుల త్యాగాలను నెమరేసుకొని, సామాజిక న్యాయం కోసం వడివడిగా అడుగేసింది, వడివడిగా అడుగేసింది, వడివడిగా అడుగేసింది. ప్రజాపాలన ప్రజల వద్దకే వడివడి వడిగా నడుస్తున్నది. వచ్చిందో వచ్చింది ప్రజాపాలన వచ్చిందో, వచ్చిందో వచ్చింది ప్రజాపాలన వచ్చిందో, తెచ్చిందో తెస్తుంది మన పల్లెకు వెలుగులు తెస్తుందో, తెస్తుంది మన పల్లెకు వెలుగులు తెస్తుందో. అధికారులను పల్లెకు తరిమి సేవలు చేయ తలిచింది, అధికారులను పల్లెకు తరిమి సేవలు చేయ తలిచింది. అక్రమాల అన్యాయాలను తుత్తునియలు అది చేస్తుంది, తుత్తునియలు అది చేస్తుంది, తుత్తునియలు అది చేస్తుంది. అవినీతన్నది లేని, అవినీతన్నది లేని మన ప్రజా తెలంగాణ కోసం వచ్చిందో వచ్చింది ప్రజాపాలన వచ్చింది, వచ్చిందో వచ్చింది ప్రజాపాలన వచ్చింది. తెస్తుందో తెస్తుంది మన పల్లెకు వెలుగులు తెస్తుంది, మన పల్లెకు వెలుగులు తెస్తుంది, మన పల్లెకు వెలుగులు తెస్తుంది, మన పల్లెకు వెలుగు. సాధన బతుకులు మార్చి నింగికి ఎగిసింది. మహాలక్ష్మి పథకముతోని మహిళల మనసే దోచుకుందిరా. గృహజ్యోతి పథకముతోని గుండెల బాధే తీర్చివేసెరా. చేయూతిచ్చి చెరిగిపోని బంధమోలే తోడు నిలిచెరా. మచ్చలేని పాలనతో, స్వచ్ఛమైన లాలనతో, మచ్చలేని పాలనతో, స్వచ్ఛమైన లాలనతో. ఆహా, పల్లె పల్లెలో, గల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది. పేద సాదల బతుకులు మార్చి ఎగిసింది.
బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది. బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది.
అభయహస్తమే అందించదిగో ఆరు గ్యారంటీలు తెచ్చెరా.
ఆరు గ్యారంటీలు తెచ్చెనా, ఆరు గ్యారంటీలు తెచ్చెనా.
అర్హులైన పేదల కోసం పథకాలన్నీ పంచి పెట్టరా.
పథకాలన్నీ పంచిపెట్టెనా, పథకాలన్నీ పంచిపెట్టెనా.
పల్లెల నుండి పట్టణాలకు పల్లెలతోనే మార్పు తెచ్చరా, పాలనతోనే
మార్పు తెచ్చెనా, పాలనతోనే.
ఇందిరమ్మ రాజ్యములో తెచ్చుకున్న తెలంగాణలో, ఇందిరమ్మ రాజ్యములో తెచ్చుకున్న తెలంగాణలో, పల్లె పల్లెలో గల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగిసింది.
బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది.
రైతుకు ఇకపై అప్పుల భారం తీర్చాలంటూ ముందు నిలిచెరా.
తీర్చాలంటూ ముందు నిలిచెనా, తీర్చాలంటూ ముందు నిలిచెనా.
రైతు రాజ్యమే తేవాలంటూ రుణమాఫీలే చేయ కదిలెరా.
రుణమాఫీనే చేయ కదిలెనా, రుణమాఫీనే చేయ కదిలెనా.
రావణ దాసం ఉండొద్దంటూ రైతు భరోసాతో ముందుకొచ్చరా.
భరోసాతో ముందుకు
ఆహా, ఎకరాకు 15,000లో
మాట ఇచ్చరా.
2 లక్షల రుణమాఫీ, ఎకరాకు 15,000లే
మాట ఇచ్చరా.
2 లక్షల రుణమాఫీ. పల్లె పల్లెలో గల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగిసింది.
బతుకులు మార్చి నింగికి ఎగసింది. బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది.
వంటల కోసం గంటల తరబడి కట్టెల పొయ్యితో కష్టం వద్దని,
కట్టెల పొయ్యితో కష్టం వద్దని, కట్టెల పొయ్యితో కష్టం వద్దని.
500 సిలిండర్ ఇచ్చి అమ్మల వంటకు ఆసరయ్యరా.
ఆసరయ్యనా, అమ్మల ఆసరయ్యనా.
వడ్డీ లేని రుణాలు ఇచ్చి మహిళల కళ్ళ వెలుగు నింపెరా. ఆహా, పేదల పాలన ఇదియేరా, పేదల పాలన ఇదియేరా, బడుగుల బాటై నిలిచెనురా, బడుగుల బాటై నిలిచెనురా. పల్లె పల్లెలో గల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది.
ఇది ప్రజాపాలన, ప్రజల ప్రతి పల్లెకు, ప్రతి ఇంటికి, ప్రతి గడపకు, ప్రతి పేదింటికి ఈ ప్రభుత్వ పథకాలన్నీ చేరాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన వారధిగా ఉన్న తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులను ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేస్తూ ప్రజలకు అర్థమయ్యే విధంగా, ప్రజలకు చేరువయ్యే విధంగా పథకాల గురించి అవగాహన కల్పించడానికి మన మండల కేంద్రానికి, కొడిమ్యాల మండల కేంద్రానికి రావడం జరిగింది. దీనికి సహకరించిన ఎంపీడీఓ గారికి, ఎంపీఓ గారికి మరియు పంచాయత్ సెక్రటరీకి, పంచాయత్ సిబ్బందికి, విన్న మీ అందరికీ, మీడియా మిత్రులకు, తల్లులకు, రైతులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.